హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది కామెంట్లు పెట్టారండి హోమ్ టూర్ చేయని చెప్పి. నేను ఇప్పుడు వచ్చి ఒక ఇల్లు వీడియో తీస్తున్నాను, మాదేనండి అది. రాండి మీకు కూడా చూపిస్తాను మా ఇల్లు ఎలా ఉండదో. ఓకేనా ఫ్రెండ్స్, రండి రండి ఫ్రెండ్స్. చూసారా పొట్టి, ఇదైతే నన్ను వదలదండి. మూడో మూడు సంవత్సరాలు పూర్తయిపోయి నాలుగో సంవత్సరం ఇది. చూడండి, దానికి ఎందుకు తెలీదు, రారా ఇది కనిపెట్టుకో ఉంటుంది. ఈ ఇల్లు కూడా ఒకప్పట్లో మా వాళ్ళదేనండి, వాళ్ళు అమ్మేశారనమాట, రీమోడల్ చేస్తున్నారు మళ్ళా. చూసారా ఫ్రెండ్స్, ఇదేనమాట మంది, ఇది ఒక ఇల్లు అనమాట. చూసారా, ఈ మూల నుంచి ఆ మూలకి ప్రహరీ గోడ కట్టేసాము. అంటే మన హద్దులు మన వరకు ఇల్లు కట్టేసామన్నమాట. ఎందుకంటే టౌన్ కదా, పేచీ లేకుండా ఉంటుందని చెప్పి ప్రహరీ గోడ కూడా కట్టేసాము. దీన్ని మా అమ్మ వాంకి వాడుతుంది, బర్రెలకి స్టోర్ రూమ్గా కూడా వాడుతుంది. దాని లోపల ఏమేమి ఉన్నాయి చూపిస్తారా అండి, లోపలికి పోయి చూద్దాం. అంటే గడ్డి టాకటర్ వచ్చిన గడ్డి వేసిన ఇది ఇక్కడ ఒక డోర్ పెట్టించింది అనమాట. ఇదైతే పూర్తి చేయలేదు, నిదానంగా గేటు పెట్టించుకుందామని ఈడైతే గేటు పెట్టేశారండి. రండి చూద్దాం. ఏమే గేటు దిలా, గేట్ తీస్తా ఇప్పుడు. ఇదే ఫ్రెండ్స్, ఇది వచ్చి ఒకప్పట్లో అంటే పది సంవత్సరాల కిందట మూడు లక్షలకు కొన్నది మా అమ్మ, పక్కా రిజిస్ట్రేషన్ అనమాట. ఎందుకంటే బర్రెలకు పనికొస్తుందమ్మా, దూడలకు పనికొస్తాయని అన్నది. ఇక్కడ టౌన్ కదండి, ప్రతి ఒక్కటి మనము ఏమంటే అంటే ఊళ్ళో స్థలంలో కట్టేసుకుని కుదరదు, మనకనేది ఉండాలన్నమాట. అందుకని చెప్పి మాకు బర్రెలకి గడ్డికి ఇబ్బంది కాబట్టి మా అమ్మ ఇది తీసుకున్నది. మా అమ్మ ఏం చేసిందంటే ఇల్లు రూమ్ బరుగుడ్లకి రూమ్ వేసుకుందాం అని చెప్పి చుట్టూ ప్రహరీ గోడ కట్టి రేకులు వేస్తాను దూడలకి ఎండకనన్నది. దాన్ని ఏం చేసిందంటే ఇల్లు చేసేసింది, రేకులు ఇల్లు మారిగా చేసేసింది. ఓకేనా ఫ్రెండ్స్, బాత్రూమ్ అయితే కట్టలేదు ప్రస్తుతానికి, గడ్డి వామి వాడుకుంటున్నారు, పనికిరాని సామాను స్టోర్ రూమ్గా వాడుతున్నారు. రాండి, మొన్నే వేయించాను ఫ్రెండ్స్, యాభై వేలు అయింది బర్రెలకి గడ్డి అనమాట. ఇది మాకు దొరకదు, మేము కొనాలన్నమాట. ఈ ఇట్ట మోపులు లెక్కన అమ్మేస్తారు. రండి, ఇప్పుడు ఇచ్చిన మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు దాకా వస్తుంది ఫ్రెండ్స్ బాడికి ఇస్తే. గచ్చేపిచ్చేసి కరెంట్ కాడ తీసేస్తున్నాము. గచ్చేపిస్తే కింద బాత్రూమ్ కట్టించేస్తే మూడు వేలు నాలుగు వేలు ఇస్తారు. నేనైతే ఆపేస్తున్నాను వద్దని అనుకొని, ఏదైనా రూపాయితో పని కదా అందుకని చెప్పి ఆపేసాను అనమాట. ఇదే కొనింది మూడు లక్షలు అయితే దీన్ని కట్టి రేకులు చుట్టూ ప్రహరీ గోడ కట్టిన దానికి మూడు నాలుగు లక్షలు అయింది. ఏది పనికిరాదో అదంతా స్టోర్ రూమ్గా వాడామన్నమాట.
రండి. దీనికి తలుపు అన్నీ వేసి పెట్టారండి. కనీసం గిన్నెలు బోళించుకునే దానికి బండగడ వేసి పెట్టింది చూసారా. పనికిరాని సామాన్ అనమాట స్టోర్ రూము. బర్రిగుడ్లకి దూడలకి రేకులు వేస్తామని చెప్పి ఇలా ఇల్లు కట్టేసింది అనమాట. కరెంట్ తగడ తీసేసింది. ఇలా గ్యాస్ బండగడ ఇటు చూపి, గ్యాస్ బండగడ చూడండి, గ్యాస్ బండ, ఈ అటకా బండ అన్నీ వేసేసింది అనమాట. చూసారా, ఒకప్పట్లో మేము ట్రంక్ పెట్టెలు పెట్టెలు చూసారా అప్పుడు అనమాట పాతయి ఏ పాంగొట్టకుండా అన్నీ ఎత్తి పెట్టున్నాము. ఇవన్నీ స్టోర్ రూమ్ అనమాట. ఇవన్నీ పని మనకు అవసరం లేనట్టన్నీ ఏడెత్తి పెట్టాము. నిషి ఇవన్నీ బుడ్డీలు చూసారా, ఎన్ని బుడ్డీలు నిషియే. నిన్నటి దాకునే నేనే నిన్న రాత్రి తీసుకొచ్చి పెట్టమని చెప్పినాను. ఇలా అనమాట. ఇదైతే కుర్సీ అండి, ఫర్నిచరు చాలా బాగుంటుంది. ఇది ఎవరు వాడటలేదు కాబట్టి కొత్తది, అందుకని కట్టేసి సీల్ చేసి పెట్టేసామన్నమాట. ఇవన్నీ దుప్పట్లు, ఇవన్నీ పనికిరాని సామాన్లేనండి. కోయేటికి ఎన్ని మాటలు వచ్చాయో అన్ని మాటలు, ఇవన్నీ అట్టపెట్లు అనమాట. చూసారా చూసారా చిన్నప్పుడు సైకిల్ అనమాట నిషిది, మూడు సంవత్సరాల సైకిల్. అది మూడేళ్ళు ఉన్నప్పుడు మా అమ్మ తెచ్చింది. ఇప్పుడు పనికిరాదు కాబట్టి అడేసింది. అది పాత వాషింగ్ మిషను, కోళ్ళ గంపలు అన్నీ ఇవన్నీ అండి. పైపులు కానీ ఏ అయినా కూడా అండి సామాన్లు.
అంటే పనికిరాని.
మాకు కోళ్ళు ఉన్నాయి, కోళ్ళకి గంపలు కానీ అన్నీ మాకు ఇక్కడ స్టోర్ రూమ్ అనమాట. స్టోర్ రూమ్ మాకు పనికిరాని సామాన్ అన్నీ ఈడ పెట్టుకుంటాము. ఇంకా ఆడగడ ఉన్నాయి, అవి కొన్ని కొన్ని ఈడ జారుస్తున్నాం అనమాట. మా అమ్మ ప్రతి ఒక్కటి ఉండాలంటది ఇంట్లో అని అని చెప్తుంది అలా అనమాట. ఇది మా అమ్మ సంసారం. మా అంటే నేను ఇంకా ఆడుంటేనే ప్రతి ఒక్కటి మా అమ్మే చేసుకుంటుంది కాబట్టి ఇంకా ఆమె మీదే వదిలేసినా నేనేం మాట్లాడను, ఇలా చేస్తుంది అనమాట. దీనికి మనం ఎవరికన్నా బాడిగ ఇయ్యాలనుకో అప్పుడు ఏం చేయాలి, బాత్రూమ్ కట్టేయాలి, ఈ కింద గారేయాలి, గచ్చేయాలి, మళ్ళీ మళ్ళా మేము బర్రెలకి గడ్డి ఆడేయాలి, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. అటు ఇటు కాకుండా చేస్తుందండి. మళ్ళా ఒకసారి నేను మా బర్రెలు కట్టేసే స్థలం చూపిస్తాను, అది కొన్నదేను. ఓకేనా ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇదనమాట. ఇదొక హోమ్ టూరు. మీరు ఖచ్చితంగా అయితే నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా. ఒకప్పట్లో మనకి ఇది కూడా ఇస్తానన్నారండి, ఈ కొంచెము అంటే రేటు కుదరక ఆపేసామన్నమాట. మనకు కలుస్తుంది కాబట్టి ఎప్పుడైనా ఇస్తారు. నాకు శక్తి వచ్చినప్పుడు ఖచ్చితంగా అది కూడా కలేసుకుంటాము. మా అమ్మ ప్రతి ఒక్కటి ఉండాలంటది, మనకి ప్రతి ఒక్కటి మనకనేది ఉండాలి, మనకనేది ఉంటేనేను రేపు అనేది నీకు పనికి వస్తుంది అని అంటది ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ ఎలాగంటే మా ఆయన కానీ మా అమ్మ కానీ పాల డబ్బుల్లోనే ఇంట్లోనే జరుపుకుంటారు. నా డబ్బులు అయితే తాకరండి. ఎక్కువ ఇబ్బంది ఉన్నప్పుడే అడుగుతుంది మా అమ్మ, లేకుంటే ఇంట్లో వరకు తిండికి కానీ ఇంట్లో మంచి చెడ్డ కానీ అన్నీ వాళ్ళ పాల మీదే ఆధారం అనమాట. నేనేమంటే పిల్లల చదువులు, కొంచెం డబ్బులు మనీ సేవు ఇలా చేస్తానన్నమాట. కొంచెం బంగారం అని ఇట్లాంటి స్థలాలకని ఏదన్నా కట్టాలన్నా అట్లాంటి వాటికే మా నా డబ్బులు వాడుతుంది మా అమ్మ కానీ మా ఆయన కానీ. వాళ్ళ డబ్బులతోనే తిండికి కానీ ఇంట్లో సంసారం అంతా వాళ్ళే జరుపుకుంటారు. ఒక ప్లానింగ్ మారిగా చేసుకుంటున్నామండి. అందుకనే నేను ఇవాళ బాగున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట. చూసారా చెట్లు కడేసాడు మా ఆయన, చూడండి చెట్లు పిచ్చండి, చిన్న పిచ్చి కాదు.
చూసారా చెట్లు, నిమ్మ చెట్టు ఇది, ఇది నిమ్మ చెట్టు, అది జామ చెట్టు అండి. కట్టుకుంటే మనం కానీ కట్టుకొని కానీ ఇంకొక రెండు మూడు లక్షలు పెట్టుకొని గారేపిచ్చేసి ఆ నీళ్ళ పైపు తీసేసి బాత్రూమ్ కట్టించేస్తా అండి. మూడు వేలు నాలుగు వేలు ఇస్తారు బాడుగా. నేనే ఇప్పుడు వద్దులే మనం నిదానంగా చేసుకోవచ్చు అని చెప్పి ఆపేసాను అనమాట. ఇది ఇవాల్టి హోమ్ టూరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం ప్రోత్సహించండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.